పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వైజాగ్ పోర్టులో కే ట్యాక్స్, కార్గో షిప్స్ వస్తే కప్పం కట్టాల్సిందే. వసూలు చేస్తున్న కే పేరు అధికారి. కంటైనర్కు 2000 చొప్పున ఇవ్వాల్సిందే. ఒక్కో కంటైనర్ షిప్ నుంచి 2 లక్షలు. బంగాళాఖాతం ఎంత లోతైందో తెలిసిందే. విశాఖపట్నం పోర్టు ట్రస్ట్లో కొందరు అవినీతి అధికారుల దందా అంతే ఉంటుందని చాలామంది అనుకునేమాట. విశాఖపట్నం పోర్టులో లోడింగ్ అన్లోడింగ్ సమయంలో జరుగుతున్న దందా అంతా ఇంత కాదు. ఓ అధికారి, కే పేరు మీద ఉన్న అధికారి ఏకంగా అక్కడ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. దానికి అఫీషియల్గా కే ట్యాక్స్ అని ఇప్పటికే ముద్రపడిపోయింది. ఆ టేక్ ఆఫ్ పెడితే గానీ కార్గో షిప్పుల నుంచి సరుకు బయటకు రాదు. కే ట్యాక్స్ అధికారిని ఎన్నో రకాలుగా మెప్పించుకోవాలి. అన్ని రకాల్లో ఒకే మార్గమే ఆయనకు సరైందిగా ఉంది. అదే కప్పం కట్టాల్సిందే మార్గం. ట్యాక్స్ కట్టకపోతే ఆ అధికారిని దాటి పోర్టు నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ సరుకు బయటికి రాదు. సార్, కంటైనర్ కార్గో వచ్చింది అని చెప్తే చాలు, మొత్తం లోడ్ ఎంత అని ప్రశ్న వస్తుంది. 100 కంటైనర్లు సార్. అవునా, ఓకే, మొత్తం 2 లక్షలు చెప్పేసాయి, త్వరగా తీసుకురమ్మని చెప్పు. అలాగే సార్. ఇక ఇంకో వ్యక్తి, సార్ బెర్త్ త్వరగా కావాలంట, ఏం చెప్పమంటారు? అవునా, ఎంతసేపట్లో కావాలి? తెలుసు కదా మన టైమింగ్స్ గురించి, గంటలో అయితే 1 లక్ష కట్టేమను, బెర్త్ కన్ఫర్మ్ చేసుకోమను. ఇది విశాఖపట్నం పోర్ట్ అథారిటీ VPA నిత్యకృత్యంగా మారిన సంభాషణలు. పోర్టుకు షిప్ వస్తే చాలు PST కట్టాల్సిందే, అంటే పోర్టు స్పెషల్ ట్యాక్స్. ఇది GSTకి అదనం. ఓ అధికారి తన జేబులోకి వచ్చేలా విధిస్తున్న కే ట్యాక్స్ ఇది. విశాఖపట్నం పోర్టు 100 హెక్టార్లో ఇన్నర్ హార్బర్, 200 హెక్టార్లో ఔటర్ హార్బర్ విస్తరించి ఉన్నాయి. ఇందులో ఇన్నర్ హార్బర్లో 22 బెర్తులు, ఔటర్ హార్బర్లో 8 బెర్తులు చొప్పున మొత్తం 31 బెర్తులున్నాయి. వివిధ దేశాలు, రాష్ట్రాల నుంచి ప్రతిరోజు పోర్టుకు సగటున 10 కార్గో షిప్స్ హ్యాండ్లింగ్ జరుగుతుంటాయి. ఇక్కడ ఎగుమతి దిగుమతులకు సంబంధించిన హ్యాండ్లింగ్స్ను నిర్వర్తిస్తుంటారు. పోర్టులోని ట్రాఫిక్ విభాగం ఆధ్వర్యంలో హ్యాండ్లింగ్ వ్యవహారాలు జరుగుతుంటాయి. కస్టమ్స్ ఇతర విభాగాల సరుకు ఎగుమతి దిగుమతులకు సంబంధించి సర్టిఫైడ్ చేస్తుంటారు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. పోర్టులోని ఒక అధికారి స్పెషల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏళ్ల తరబడి పోర్టులో పాతుకుపోయిన సదరు ఉద్యోగి పోర్టు ఉన్నతాధికారులను సైతం ఏమార్చుతున్నారన్న వార్తలు గుప్పమంటున్నాయి. సరుకుతో షిప్ వస్తే చాలు సదరు ట్రాఫిక్ అధికారి బేరసాదాలు మొదలవుతాయి. వచ్చిన సరుకేంటి, ఎంత బరువు ఉంది, దాన్ని బట్టి తనకు చెల్లించాల్సిన స్పెషల్ ట్యాక్స్ విధిస్తారు. దాన్ని స్టీవర్డోర్స్ చెల్లిస్తే సరే సరే, లేదంటే ఆ షిప్లో సరుకులో ఉండిపోతుంది. ఆయన 2 నుంచి 5 లక్షల వరకు తన జేబు ట్యాక్స్ విధిస్తుంటారు. స్టీవర్డోర్స్ బేరసాలాడి తమకు ఒకే అనుకున్న తర్వాత మొత్తం చెల్లించి హ్యాండ్లింగ్ పనులకు దిగుతారు. దీనిపై గతంలో ఉన్నతాధికారులకు ఫిర్యాదులు వెళ్ళినా పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో చేసేది లేక సదరు అధికారికి స్పెషల్ ట్యాక్స్ చెల్లించుకుంటూ తమ పనుల్ని కానిచ్చేస్తున్నారు. ఇక ఇంకో విషయం ఏమిటంటే, షిప్ పోర్టుకు చేరిన తర్వాత బెర్త్ కన్ఫర్మ్ చేసే విషయంలో చక్రం తిప్పుతున్నారు.
ఆ బెర్త్ కన్ఫర్మేషన్కు కూడా సదరు అధికారికి కప్పం కట్టాల్సిందే. ఇలా అందరికాడికి దోచుకుంటూ పోర్టులో అడ్డు అదుపు లేకుండా ట్రాఫిక్ విభాగాన్ని సదరు అధికారి శాసిస్తున్నారు. కొందరు ఉన్నతాధికారులకు ఈయన చేస్తున్న అవినీతి గురించి తెలిసినా పట్టించుకోవడం లేదంటూ తోటి ఉద్యోగులు సైతం వాపోతుండడం కోసమెరపు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.